కార్తీక మాసంలో తులసీదేవికి ఎందుకంత ప్రాధాన్యమో మీకు తెలుసా? అయితే ఈ అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. తులసీదేవి అసలు పేరు వృంద. ఆమె జలంధరుడి భార్య. ఆమె పాతివ్రత్యం కారణంగా జలంధరుడు మరణం లేకుండా బ్రహ్మదేవుడి నుండి వరం పొందాడు. జలంధరుడు క్షీరసాగర మదనంలో శివుని మూడవ నేత్రజాలం నుండి జన్మించిన వాడే, అనగా శివసముద్రుల స్వరూపం. మరణం లేకుండా బ్రహ్మదేవుడి వరం వలన దేవతలపై దండెత్తి ఇంద్రలోకాన్ని జయిస్తాడు. దేవతల ప్రార్థనతో శివకేశవులు జలంధరుని సంహరించే క్రమంలో వృంద పాతివ్రత్యాన్ని భగ్నం చేయుటకు శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపంలో వృంద ఇంటికి వస్తాడు. అది తెలియని వృంద పాద ప్రక్షాళన కోసం నీళ్లు అందించింది. వెంటనే వృంద పాతివ్రత్యం భగ్నమవుతుంది. అప్పుడు శివుడు తన త్రిశూలంతో జలంధరుని సంహరిస్తాడు. అది తెలిసిన వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పిస్తుంది. ఆ బూడిద నుండే మందారం, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయట. ఈ వృత్తాంతమంతా కార్తీక మాసంలోనే జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. అందువల్లే తులసీదేవికి ఈ నెలలో అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. తులసి మొక్కగా మారిన వృందను శ్రీ మహావిష్ణువు తన మెడలో మాలగా స్వీకరించారు. తులసి ఎప్పుడైతే గాలితో నీటితో కలుస్తుందో అప్పుడు ఔషధం అవుతుందని వరం ఇచ్చాడు.